Nellore నగరంలోని స్థానిక కిలారి తిరుపతి నాయుడు కళ్యాణ మండపం నందు Nellore A C Subbareddy stadium walkers association నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. కనకట్ల రఘురాముదిరాజ్, పలగాటి శ్రీనివాసులు రెడ్డి చేతుల మీదుగా అధ్యక్షులుగా దాసరి అనంతరామారావు, సెక్రటరీగా సురేంద్రబాబు, కోశాధికారిగా అరిగెల సాయరా కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు, అవి కొనసాగిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమం నేతాజీ సుబ్బారెడ్డి, నిర్మలా నరసింహారెడ్డి, తలారి బాలసుధాకర్, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, వాకర్స్ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈరోజు నూతన అధ్యక్షుడిగా దాసరి అనంతరామారావు గారు, అదేవిధంగా కార్యదర్శిగా గుర్రం సురేంద్రబాబు గారు, అదేవిధంగా కోశాధికారిగా అరిగెల సాయిరాం గారు, అదేవిధంగా ఉపాధ్యక్షులు, జాయింట్ సెక్రటరీలు, ఈసీ మెంబర్లు, జాలీ వాకర్ వీళ్ళందరి దగ్గర ఈరోజు walkers international two two nought three district two nought three governor Palagati Srinivasa Reddy గారు, అదేవిధంగా వాకర్స్ ఇంటర్నేషనల్ రెండు వేల ఇరవై రెండు అధ్యక్షులు నేతా నేతాజీ సుబ్బారెడ్డి గారు వీరందరి దగ్గర ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. రెండున్నర దశాబ్ద కాలంగా ఏర్పాటు అయిన ఈ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ అనేక మంది అధ్యక్షులు, దాదాపు ఏడు ఎనిమిది మంది అధ్యక్షులు రెండు సంవత్సరాల కాల పరిమితితో వారి యొక్క సేవా కార్యక్రమాలు, ఈ అసోసియేషన్కి సంబంధించిన సేవా కార్యక్రమాలతో ముందుకు నడిచారు. అందులో భాగంగా ప్రతి నెల ఇక్కడ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం మైదానంకి వచ్చే వాకర్స్ మిత్రులందరికీ మొదటి ఆదివారం మెడికల్ క్యాంపులు. మెడికల్ క్యాంప్ అంటే బీపీ, షుగర్ పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తూ ఉంటాం. అదేవిధంగా ప్రతి నెల ఆఖరి ఆదివారం ప్రముఖ డాక్టర్ల దగ్గర చేత వాకర్స్ మిత్రులకి అవగాహన సదస్సులు నిర్వహిస్తూ, అదేవిధంగా ముఖ్యంగా మే మాసం వచ్చేటప్పటికి ఈ మైదానంలో శిక్షణ పొంది పొందేదానికి వచ్చే క్రీడాకారులు అనేక మంది, దాదాపు నలభై ఒక్క రోజు రెండు వేల ఇరవై రెండులో మేము ఈ అసోసియేషన్ ద్వారా దాతల సహకారంతో, మా సభ్యుల సహకారంతో మేము ఈ పౌష్టికాహారం అందించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నలభై రోజులు నిర్విరామంగా ఈ యొక్క పౌష్టికాహారం శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు అందించడం జరుగుతూ ఉంది. అందరూ సహాయ సహకారాలతో ఈ అసోసియేషన్ ముందుకు సాగుతూ ఉంది. ఇంటర్నేషనల్లోనే మొట్టమొదటి స్థానంలో నిలిచిన ఏకైక association A C Subbareddy stadium walkers association. గత సంవత్సరంలో కూడా బెస్ట్ ప్రెసిడెంట్ అవార్డు కానీ, బెస్ట్ మెడికల్ క్యాంప్ అవార్డు కానీ ప్రతి ఒక్కటి మా అసోసియేషన్కి వస్తూ ఉన్నాయి. మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. అందరూ సభ్యులు దాదాపు పద్నాలుగు వందల పైచిలుకున్న సభ్యులతో ఏర్పాటైన ఈ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఈ యొక్క నూతనంగా ఎన్నికైన కార్యవర్గం ఈ సంవత్సరం కూడా అదే పందాలో ఈ సేవా కార్యక్రమంలో ముందుకు నడుస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇక్కడికి ఈ కార్యక్రమాల్లో సహకరించిన సభ్యులకి, అదేవిధంగా కార్యవర్గ సభ్యులకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
రెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ నూతన ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నందుకు, అదేవిధంగా మా కార్యదర్శిగా గుర్రం వెంకట సురేంద్రబాబుని మరియు ట్రెజరర్గా సా అరిగెల సాయిరామ్ గారిని మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ నేనేం తెలియజేస్తున్నానంటే, ఈ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఇంతకుముందు జరిగినటువంటి ప్రతి కార్యక్రమాన్ని తూచా తప్పక మళ్ళీ జరుపుతామని, అదేవిధంగా కొన్ని కొత్త కార్యక్రమాలు కూడా చేపడతామని ఈ విధంగా మొత్తం అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నూతన కార్యవర్గం ఏర్పడింది. దానిలో మనల్ని నన్ను కోశాధికారిగా మా సభ్యులందరూ కూడా నన్ను ఎన్నుకోవడం జరిగింది. కావున వాళ్ళు నా మీద ఉన్నటువంటి నమ్మకం నమ్మకాన్ని ఖచ్చితంగా ఒమ్ము చేయకుండా ఒమ్ము చేయకుండా మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలన్నీ చేసి ఇంకా అసోసియేషన్గా మంచి పేరు తీసుకొస్తానని చెప్పి, ప్రతిష్టను ఇంకా పెంచుతానని, ఇంటర్నేషనల్లో కూడా మంచి అవార్డ్స్, మంచి కార్యక్రమాలు చేస్తానని కూడా ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ, సభ్యులు కానీ మిత్రులు కానీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.